సమయం ఒక దిశలో ప్రవహిస్తున్న నది కాదు, కాదు. దవ్వర్స్ ద్వారా శక్తివంతమైన దవ్వర్స్ ద్వారా శక్తివంతమైన ఇది చీకటిలో తిరుగుతున్న వృత్తం. మరియు వృత్తం చివరకు మూసుకుంటోంది.
నా కూతురా, దాన్ని నాకి తీసేయ్. నువ్వు చివరకు నీ ఆశ్రయాన్ని కనుగొన్నావు. నీ వారసత్వం నీకు తెలిసిన దానికంటే చాలా గొప్పది తల్లీ.
నాన్నా, ఇది నిజంగా మీరేనా?
నిఖిత, నువ్వు కాలాన్ని దాటివచ్చావు. ఇది గుర్తుంచుకో. నిజమైన బలం నీ సూట్లో లేదు, అది నీ విలువలు, నీ మూలాలు. నీతిలేని జ్ఞానం ఒక ఆయుధం. ఈ శక్తిని సేవ చేయడానికి ఉపయోగించుకో, పాలించడానికి కాదు. నీతిలేని జ్ఞానం ఒక ఆయుధం. ఈ శక్తిని సేవ చేయడానికి ఉపయోగించుకోండి, ఎప్పుడూ పాలించడానికి కాదు. పాలించడానికి కాదు.
ఆమెకు అతని మాటలు ఒక కీలకం. నాకు మాత్రమే కాదు, చరిత్రకే కూడా.
వెనక్కి ఉండు. ఇది నా పోరాటం. ఇది చాలా ప్రమాదకరం.
Vikram, look at these walls. Goddess Durga, Rani Lakshmibai. Courage has no gender. We fight as one. Vikram, look at these walls. Goddess Durga, Rani Lakshmibai.
Courage has no gender. We fight as one.
బ్రహ్మాస్త్రం. ఇది ఒక అణుక్షిపణికి సంబంధించిన స్కీమాటిక్. The Brew master. ఇది ఒక స్కీమాటిక్. అర్జున ధ్వనుల శాస్త్రం విద్యా లగాఫోర్ అణుక్షిపణి. అర్జెంటీనా యొక్క షట్ the baby technique. ఇది మా అకూస్టిక్ ట్రాకింగ్ సిస్టమ్.
మంత్రం వాయిస్ వాయిస్ యాక్టివేట్ కోడ్లు.
Doctor Kranti.
Like బటన్ను క్లిక్ చేయడం ద్వారా మీ ప్రేమను చూపించండి. మా తాజా సాహసాలతో లూప్లో ఉండడానికి సబ్స్క్రైబ్ చేయండి మరియు ప్రేరణ కోరుకునే ప్రతి ఒక్కరితో ఈ వీడియోను షేర్ చేయండి. ప్రతి లైక్, షేర్ మరియు సబ్స్క్రిప్షన్ మీరు వ్యాఖ్యానించినప్పుడు మరింత ఉత్తేజకరమైన కథలను మీకు అందించడానికి మాకు అధికారమిస్తుంది. రెండవ భాగం మీరు చర్యలో లోతుగా మునిగిపోయే భవిష్యత్తు కంటెంట్ను నేరుగా ఆహ్వానిస్తారు. కలిసి చర్యలో లోతుగా మునిగిపోతాము. మేము శక్తి మరియు కనెక్షన్తో నిండిన ఇంటరాక్టివ్ స్థలాన్ని సృష్టిస్తాము. ఈ ఊపును కొనసాగించండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ మరియు వ్యాఖ్యలు. రెండవ భాగం మరింత అద్భుతమైన కంటెంట్.
Doctor Kranti.
పొడుపు కథ: రాజులేని కోట, శబ్దంలేని పాట, వెలుగులేని బాట. ఏమిటది? ధాత్రి. సమాధానం: అహంకారం. అది ఉన్నచోట జ్ఞానముండదు. ఒక జాతికి ఆలయం ముఖ్యం కాదు. అతను సురక్షితమైన భవిష్యత్తుకు ఒక మార్గదర్శకుడు. ఆ స్థలాన్ని పేల్చివెయ్యండి.